నారా లోకేష్ ట్విట్టర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ఈవీఎంను ధ్వంసం చేస్తున్నారని ఒక చిన్నపాటి క్లిప్ అప్లోడ్ చేయగానే అంతకు ముందేం జరిగింది, తర్వాత ఏం జరిగింది, దీనికి బేస్ ఏంటి, కారణం ఏంటి, సీరియస్నెస్ ఏంటి, ఏమీ పట్టించుకోకుండా ఎలక్షన్ కమిషన్ అగామేఘాల మీద సపరేట్ పోలీస్ బృందాలను అలాగా అంటే ప్రత్యేక పోలీసు బృందాలను నియమించి మరి ఆయన అరెస్ట్ చేసేయాలి సాయంత్రం వరకు అని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఎంత హంగామా చేస్తున్నారో మనం చూసాం. సరే, బాగానే ఉంది, వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళు చేయనియండి. ఇప్పుడు వరుస పెట్టి ఎలక్షన్ కమిషన్ మీదకి వచ్చిన ప్రశ్నలు ఏంటి? వెబ్కాస్టింగ్ మొత్తం మీ కంట్రోల్లో ఉంటుంది కదా, మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు నారా లోకేష్ చేతికి ఎలా వెళ్ళింది, అసలు ఆ పోలింగ్ బూత్లలో డేటా అయినా భద్రమేనా అన్న ప్రశ్నలు వచ్చాయి. చాలా సీరియస్ విషయం కదా. ఆ వెబ్కాస్టింగ్ మొత్తం ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉన్నప్పుడు అది బయటకు ఎట్లా వెళ్ళింది? అది అది ఒకటి బయటకు వెళ్ళిందా? ఇంకేమైనా కనుక ఈవీఎం మిషన్లు బయటకు వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చాయా? రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. అందరికీ నెట్టింట జనానికి రకరకాల ప్రశ్నలు వస్తాయి కదా. దాని మీద ఈరోజు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి మీనా గారు స్పందించుకుంటూ ఆయన ఏమంటాడంటే, ఎట్లా వెళ్ళింది, మేమైతే రిలీజ్ చేయలేదు, మేమైతే లీక్ చేయలేదు, ఎట్లా వెళ్ళిందో తెలుసుకుంటాం అంటున్నారు. ఎట్లా తెలుసుకుంటారు? ఎట్లా తెలుసుకుంటారు? నారా లోకేష్కి ప్రొసీజర్ ప్రకారం నోటీసులు ఇవ్వాలి కదా. మేము అక్కడ పాల్వాయి గేటు ప్రెసిడింగ్ ఆఫీసర్ని సస్పెండ్ చేసాం, సస్పెండ్ చేస్తే సస్పెండ్ చేస్తే సమస్య, సరే అదొక ప్రాసెస్ ఏమో. మరి ఆ ఎక్కడికి లీక్ అయింది మీ దగ్గర నుంచి? డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారా? మేనేజ్ చేసి కొనుక్కున్నారా? వాళ్ళతో కుమ్మక్కయ్యారా? ఎట్లా తెలియాలి? తెలుసుకుంటాం అంటున్నారు. ఎట్లా తెలుసుకుంటారు? ఫోన్ చేసి ఏం మచ్చా ఎట్లొచ్చింది మచ్చా నీకు ఇది అని మనలాగా అడగలేరు కదా, మనలాగా అడగలేరు కదా. ఓరి నీ బాసువులో ఎట్లా రా నీకు బలు వచ్చింది ఇదే అని చెప్పి అడగలేరుగా మనలాగా. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుందిగా. నారా లోకేష్కి ఎక్కడికి వచ్చిందో మీరు వివరణ ఇవ్వండి, ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉన్నది మీకు ఎట్లొచ్చింది అని చెప్పి నారా లోకేష్కు నోటీసులు ఇచ్చి ఎక్కడున్నారో పిలిపించి అడగాలిగా, అడగాలి కదా. మరి విచారణ లేకుండా ఏం చర్యలు తీసుకుంటారో చెప్పకుండా నిన్నట్టుండి అంత సీరియస్ డిస్కషన్ జరుగుతూ ఉంటే అంత తాపీగా అంత కూల్గా తెలుసుకుంటాం అంటే ఎట్లా తెలుసుకుంటారన్న ప్రొసీజర్ ఏందన్న నేను మనలాంటి వాళ్ళు అడుగుతున్నది. అసలు ఏంటి ప్రొసీజర్ అది? ఇప్పుడు నేను అడిగినట్లు అడుగుతారా ఫోన్ చేసి? ఏందో ఏం పాడు.